నమస్కారం. బ్రహ్మయజ్ఞం, దేవయజ్ఞం, పితృయజ్ఞం, అతిథి యజ్ఞం, బలివైశ్వదేవయజ్ఞం అనేవి పంచమహాయజ్ఞాలు. వీటిని మానవులందరూ విధిగా అంటే తప్పనిసరిగా ఆచరించాలి అని ఋషులు తెలియచేశారు. సృష్టి స్థితి లయకారకుడైన పరమాత్ముడికే బ్రహ్మ అని పేరు. స్తుతి, ప్రార్థన, ఉపాసనల ద్వారా ఆ పరమాత్ముని ధ్యానించడమే బ్రహ్మయజ్ఞం అనబడుతుంది అని బ్రహ్మయజ్ఞానికి సంబంధించిన విశేషతను మనం ఇంతకుముందు వీడియోలో తెలుసుకున్నాము. పంచ మహాయజ్ఞాలలో రెండవది అయిన దేవయజ్ఞం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అగ్నిహోత్రానికి దేవయజ్ఞము, దేవపూజ అని పేరు. దేవో దానాద్వా ద్యోతనాద్వా దీపనాద్వా అథ ద్యుస్థానాద్వా. దానాద్వా దానం చేయడం, ద్యోతనాద్వా స్వయంగా ప్రకాశించడం, దీపనాద్వా ఇతరులను ప్రకాశింపచేయడం, అథ ద్యుస్థానాద్వా ద్యుస్థానమునందు అంతరిక్షమునందు ఉండుట. ఈ లక్షణాలు దేనిలో అయితే ఉంటాయో అవి దేవతలుగా చెప్పబడతాయి అని యాష్క మహర్షి తన నిరుక్తంలో తెలియచేశారు. దేవతలు రెండు రకాలు. మొదటిది జ్ఞానం కలిగిన చేతన దేవతలు, రెండవది జ్ఞానం లేని జడ దేవతలు. తల్లి, తండ్రి, ఆచార్యుడు, గురువు, పండితులు, విద్వాంసులు, సాధు సన్యాసులు, దాన గుణం కలిగిన వారు, పరోపకార పరాయణులు, వీళ్ళంతా కూడా జ్ఞానం కలిగిన చేతన దేవతలుగా చెప్పబడతారు. భూమి, గాలి, నీరు, అగ్ని, ఆకాశము అనే పంచభూతాలు, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, గ్రహాలు, ఉపగ్రహాలు ఇవన్నీ జ్ఞానం లేని జడ దేవతలుగా చెప్పబడతాయి. పంచభూతాల ద్వారానే మన శరీరాలు నిర్మింపబడ్డాయి. వాటి ద్వారానే పోషింపబడి జీవిస్తున్నాం. పంచభూతాలలోని భూమి, గాలి, నీరు అనే వాటిని అగ్నిహోత్రం ద్వారా సంస్కరించడమే దేవయజ్ఞమనబడుతుంది అని ఋషులు తెలియచేశారు. భూమిని వసుధ అని కూడా అంటాము. వసు అంటే నివసించటానికి యోగ్యత కలిగింది అని. కోటాను కోట్ల జీవరాశులు ఈ భూమిపైన నివసిస్తున్నారు. వెండి, బంగారము లాంటి ఖనిజ సంపద ఈ భూమిలో నిక్షిప్తమై ఉంది. ప్రాణులు జీవించటానికి అవసరమైన ఆహార పదార్థాలు ఈ భూమిపైనే పండిస్తారు. అలా వచ్చిన ఆహారాన్ని తిని మనం కొద్దిగా మల రూపంలో విసర్జిస్తాము. అంటే మంచిగా తీసుకొని చెడును చేస్తున్నాము.
రెండవది గాలి. గాలిని పీల్చుకోకుండా ప్రాణులు కొన్ని క్షణాల కంటే ఎక్కువ కాలం జీవించలేరు. అటువంటి ప్రాణవాయువును ఆక్సిజన్ రూపంలో పీల్చుకొని దానిని చెడుగా చేసి కార్బన్ డయాక్సైడ్ రూపంలో విడుదల చేస్తున్నాము. మూడవది నీరు. ప్రాణికోటికి నీరు అనేక రకాలుగా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా మంచినీళ్లు తాగకుండా ప్రాణులు కొన్ని గంటలు, కొన్ని రోజుల కంటే ఎక్కువ కాలం జీవించలేరు. అటువంటి నీటిని తీసుకొని దానిని స్వేదము అంటే చెమట రూపంలో, మూత్ర రూపంలో విసర్జిస్తున్నాము. ఇలా ప్రాణికోటికి జీవనాధారమైన భూమి, గాలి, నీటిని శుద్ధిగా తీసుకొని అశుద్ధి చేసి విడిచిపెడుతున్నాము. దీనిని శుద్ధి చేయవలసిన బాధ్యత కూడా మనపైననే ఉంది అని ఋషులు తెలియచేశారు. అది కూడా అగ్నిహోత్రం ద్వారానే అని వారు వేదాది శాస్త్రాలను అధ్యయనం చేసి ఆచరించి అనుభవపూర్వకంగా తెలియచేశారు. అగ్నిహోత్రంలో ఏ ఏ పదార్థాలను ఉపయోగించాలో కూడా ఋషులు మనకు తెలియచేశారు. ఘృతము అంటే ఆవు నెయ్యి. దీనిని ఉపయోగించడం వలన అది సూక్ష్మ పరమాణువులుగా మారి వాయువులో కలిసి ప్రాణికోటికి బలాన్ని, శక్తిని ప్రసాదిస్తాయి. శరీరంలో ఉన్న విషాన్ని హరింపచేస్తుంది. అందుకే ఆవు నెయ్యిని అమృతస్య నాభిహి అని యజుర్వేదంలో చెప్పబడింది. అంటే ప్రాణులకు అమృతాన్ని పంచేది అని తెలియచేస్తుంది. అగ్నిహోత్రంలో వాడే కట్టె పుల్లలను సమిధలు అంటారు. ఏవైతే సమిధలుగా ఉపయోగిస్తామో అవి కాలిన తర్వాత బొగ్గులుగా కాకుండా బూడిదగా మారాలి. అటువంటి వాటినే ఉపయోగిస్తారు. అవే మామిడి, మోదుగ, మర్రి, రావి, జువ్వి, మద్ది, మారేడు, తులసి, బాదాము, గంధము ఇలా శ్రేష్టమైన చెట్టు కర్రలను సమిధలుగా ఉపయోగిస్తారు. కొన్ని ముఖ్యమైన పదార్థాలను హోమద్రవ్యంగా ఉపయోగిస్తారు. అవే కుంకుమ పువ్వు, యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, అగరు, తగరు ఇలాంటి సుగంధ ద్రవ్యాలతో కూడిన పదార్థాలను, బాదాము, అక్రోటు, నువ్వులు, కొబ్బరి మొదలైన బలవర్ధకమైన పదార్థాలను, బెల్లము, తేనె, ఖర్జూర, ఎండు ద్రాక్ష మొదలైన తీపి పదార్థాలను, సోమలత మొదలైన వనమూలికలను, వీటన్నిటిని అంటే విశేషమైన పదార్థాలతో హోమద్రవ్యంగా ఉపయోగిస్తారు. ఇలా మంచి పదార్థాలు కాకుండా ఒక ఎండు మిరపకాయను తుంచి మనము అందులో వేసామనుకోండి హోమంలో, అదేం చేస్తుంది మనకు? ఘాటు కళ్ళు ముక్కు మండిపోతాయి. దాని ప్రభావాన్ని వాతావరణంలో కూడా చూపిస్తుంది. అందుకే ప్రాణికోటికి ఏదైతే లాభదాయకంగా ఉంటుందో వాటినే హవనంలో ఉపయోగించాలి అని ఋషులు తెలియచేశారు. అప్పుడే సరైన ఫలితాన్ని పొందగలుగుతాము. శతంత ఇంద్రో అగ్ని సవితా బృహస్పతయ శతాయుషా హవిషా హర్షమేనః.
హవనంలో వాతావరణ కాలుష్యాన్ని నివారించటానికి కావలసిన వేల కొలది శక్తులు ఉన్నాయి. దీని వలన మానవుడు వంద సంవత్సరాల కంటే ఎక్కువ కాలం జీవించగలుగుతాడు అని అథర్వవేదంలో చెప్పబడింది. నికామే నికామేన పర్జన్యో వర్షతు. ఓ యజ్ఞమా, మేము కోరినప్పుడల్లా మేఘములు జలమును వర్షించుగాక అని యజుర్వేదంలో చెప్పబడింది. ఇలా వేదాలతో పాటు అన్నాద్భవంతి భూతాని పర్జన్యాదన్న సంభవ యజ్ఞాద్భవతు పర్జన్యో యజ్ఞ కర్మ సముద్భవ. యజ్ఞం చేయడం వలన మేఘాలు ఉత్పన్నమవుతాయి. మేఘాలు వర్షించడం వలన నీరు, నీటి వలన పంటలు పండి ప్రాణికోటికి ఆహారం లభిస్తుంది అని కృష్ణ భగవానుడు భగవద్గీతలో అగ్నిహోత్రాన్ని విశేషంగా చెప్పడం జరిగింది. ఇలా అగ్నిహోత్రం చేయడం వలన అంటే పూర్వం రాజులు రాజ్యాలను పాలిస్తున్న సమయంలో పెద్ద ఎత్తున యజ్ఞయాగాదులు నిర్వహించేవారు. అంతేకాకుండా ఒక ప్రయోజనాన్ని ఆశించి కూడా యజ్ఞాలు చేసినట్లుగా మనకు చరిత్ర తెలియచేస్తుంది. అలా చేసినవే పుత్రకామేష్టి యాగము, అశ్వమేధ యాగము, రాజసూయాగము, వర్షేష్టి యాగము చేసినట్లుగా మనకు రామాయణ మహాభారతాల ద్వారా తెలుస్తుంది. ఆ రోజుల్లో ప్రజలు కూడా ఉదయము సాయంత్రము రెండు వేళ్లల్లో ప్రతి ఇంట్లో కూడా అగ్నిహోత్రం చేసేవాళ్ళు. కానీ ఐదు వేల సంవత్సరాలకు పూర్వం జరిగిన మహాభారత యుద్ధంతో వైదిక సంస్కృతి పూర్తిగా తుడిచిపెట్టుకుపోయింది. కానీ మన అదృష్టం కొద్దీ పంతొమ్మిదవ శతాబ్దం ప్రారంభంలో ఈ పుణ్యభూమి పైన భగవాన్ దేవదయానందుల వారు జన్మించారు. క్షీణించిపోయిన అంటే మరిచిపోయిన వేద సంస్కృతిని తిరిగి బయటకు తీసి మనకు పరిచయం చేశారు. ముఖ్యంగా యజ్ఞ ప్రక్రియకు విశేషమైన ప్రాధాన్యతనిచ్చారు. ప్రజల్లో దీనిపై ఉన్న ఆపోహలను అంటే అనుమానాలను శాస్త్రీయంగా నిరూపించి తొలగించారు. వారి కృప వలనే ఇప్పటికీ చాలా ఇండ్లల్లో వేద పఠనం జరుగుతుంది, అగ్నిహోత్రం చేస్తున్నారు. అగ్నిహోత్రం చేయడం వలన ఎన్నో ఎన్నెన్నో లాభాలను పొందవచ్చు అని అది ఇప్పటిది కాదు, సనాతనమైనది. అంటే మనిషి పుట్టినప్పటి నుండి వచ్చిన క్రియ ఇది. సహయజ్ఞాః ప్రజాః సృష్ట్వా పురోవాచ ప్రజాపతి అనేన ప్రశవిష్యద్వా మేషవోస్విష్టకామధున్. సృష్టి ఆరంభములో భగవంతుడు మానవులతో పాటు యజ్ఞమును కూడా సృష్టించి, ఓ మానవులారా, ఈ యజ్ఞం ద్వారా మీ మీ కోరికలను తీర్చుకొని ఉన్నతిని పొందండి, ఇది మీకు కామధేనువు లాంటిది అని కృష్ణ భగవానుడు భగవద్గీతలో తెలియచేశారు. వసోహ పవిత్రమసి శతధారం వసోహ పవిత్రమసి సహస్రధారం దేవస్వా సవితా పునాతు వసోహ పవిత్రేణ శతధారేణ సుప్వా కామదుక్ష అని యజుర్వేదంలో చెప్పబడింది. ఓ యజ్ఞమా, నీవు నూరు విధాల ప్రయోజనకారివి, వేయి విధాల ప్రయోజనాన్ని కలిగించుదానవు, మా కోర్కెలను తీర్చు కామధేనువు అని.
ఇలా వేదాలు విశేషంగా అగ్నిహోత్రం గురించి చెప్పాయి. చెప్పి వీటిని ఆచరించి ఉన్నతిని పొందండి, కోరికలను తీర్చుకోండి అని తెలియచేస్తుంది. మనం ప్రతిరోజు ఎన్నో పనులు చేస్తుంటాం. అందులో అతి ముఖ్యమైనది అగ్నిహోత్రం చేయడమే. అందుకే యజ్ఞోవై శ్రేష్టతమం కర్మః అని యజుర్వేదంలో చెప్పబడింది. హవనం చేయడం వలన వాతావరణ కాలుష్యాన్ని నివారించవచ్చు, జల కాలుష్యాన్ని, రోగాల నివారణను, అణుపరిశోధనల వల్ల కలిగే నష్టాన్ని తొలగించవచ్చు, అతివృష్టి అనావృష్టి వలన కలిగే నష్టాన్ని కూడా దీని ద్వారా తొలగించవచ్చు అని ఋషులు తెలియచేశారు. అగ్నిహోత్రం చేయడం ద్వారా మానవులు పరిపూర్ణమైన ఆరోగ్యంతో పూర్ణ ఆయువును పొందగలుగుతారు. అగ్నిర్వై దేవానా ముఖం అని యజుర్వేదంలో చెప్పబడింది. అగ్ని సమస్త భూతాలకు ముఖము అంటే నోరు వంటిది. ఏ విధంగానైతే మనం నోటి ద్వారా ఆహార పదార్థాలను తీసుకొని జీర్ణమై రక్తంగా మారి శరీరమంతా ప్రవహిస్తుందో, అగ్నిహోత్రం ద్వారా వేసిన ఆహుతులు వాయువులో కలిసి సమస్త భూతాలకు అందించి శుద్ధిని చేస్తుంది అని. ఇలా హవనం చేయడం వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. నిత్యాగ్నిహోత్రానికి సంబంధించిన వీడియో ఉంది, ఆ లింక్ని నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి, చేయటానికి ప్రయత్నించండి. ఉదయం వీలు కాదు, హడావుడిగా ఉంటుంది అనుకుంటే సాయంత్రం చేయొచ్చు. ప్రతిరోజు ఆ వీడియోని పెట్టుకొని మీరు అగ్నిహోత్రం చేస్తూ ఉంటే మీకు అలవాటు అయిపోతుంది. అలవాటు అయిన తర్వాత చాలా సులభంగా ఈజీగా చేయొచ్చు. మీ కుటుంబం అంతా ఆరోగ్యంగా ఉంటుంది. దానితో పాటు వాతావరణం కూడా శుద్ధి అవుతుంది. కాబట్టి మీకు తెలియకుండానే కొంత సామాజిక సేవ చేసినట్లు అవుతుంది. కనుక ఇది గమనించండి, చేయటానికి ప్రయత్నించండి. ఇంతటితో ఈ వీడియోను ముగిస్తున్నాను. తిరిగి మరో వీడియోలో పితృయజ్ఞం గురించి తెలుసుకుందాము. నమస్కారం.